పేజీలో 4వ పేరా నుంచి చదువుతున్నాను. ముందుగా బాబాకి నా హృదయపూర్వక జయబాబాలు. అవతార్ మెహెర్ బాబాకి జై. బాబా తన మండలి సభ్యులతో కలిసి సాయంత్రం 4 గంటల సమయంలో అంకలేశ్వర్కు బయలుదేరారు. నది దగ్గరకు తిరిగి వచ్చి నదిలో ఆవల ఒడ్డు చేర్చడానికి గాను పడవను ఒకదాన్ని అద్దెకు మాట్లాడారు. బలమైన ఈదురుగాలులు వీస్తున్నాయి. దాంతో పడవ ప్రయాణం చాలా కష్టమైంది. గాలి తాకిడికి బలమైన త్రాడు ఒకటి నెర్వస్ నుదిటికి కట్టుకుంది. కంటికి పెద్ద ప్రమాదం జరగకుండా కొద్దిలో తప్పిపోయింది. పడవ ప్రయాణంలో కేవలం 10 నిమిషాలు మాత్రం సంతోషంగా ఉన్నారు. కొద్దిసేపట్లోనే ఒక పెద్ద శబ్దం వచ్చి ముందుకు వెళ్లకుండా పడవ ఒక్కసారిగా ఆగిపోయింది. వర్షాలు లేకపోవడం వల్ల నదిలో పడవ ప్రయాణానికి అవసరమైనంత నీరు లేక ఒక ప్రదేశంలో పడవ ముందుకు కదలడం కష్టమయ్యింది. పడవ నడిపేవాడు ఎంతో కష్టంతో ప్రమాదం నుంచి తప్పించి ఆ పడవను ముందుకు నడపగలిగాడు. అయితే కొద్ది నిమిషాల్లోనే మళ్ళీ ఆ పడవ నదిలోని బురదలో కూరుకుపోయింది. మండలిలోని కొందరు వెంటనే క్రిందకు దూకి పడవను గట్టిగా ముందుకు నెట్టే ప్రయత్నం చేయడంతో బురదలో కూరుకున్న పడవ కొద్దిగా ముందుకు సాగింది. మరలా ప్రయత్నించి కొంత దూరం ప్రయాణించినా తిరిగి పడవ బురదలో కూరుకుపోయింది. ఈసారి బురదలోని పడవను బయటకు లాగడం ఎవ్వరి వల్ల సాధ్యం కాలేదు. నది మధ్యలో పడవ చిక్కుకుపోయింది. అయితే మరో పడవ రావడంతో అందరూ వారి సామాన్లు అన్నింటినీ అందులోకి మార్చారు. బాబా ముందుగా ఆ పడవలో ఎక్కగా నెమ్మదిగా మిగిలిన సభ్యులందరూ ఎక్కారు. అలా బురదలో కూరుకుపోయిన పడవ గురించి భయపడిన మండలి వారందరూ రెండవ పడవ ఎక్కి హాయిగా ఊపిరి పీల్చుకున్నారు. రెండవ పడవ ప్రయాణంలోనూ వారి కష్టాలు గట్టెక్కలేదు. ఈ పడవ కూడా సరిగ్గా ముందుకు సాగకపోవడంతో దాని నుండి అందరూ దిగి రెండవ వైపుకు నెమ్మదిగా దాన్ని తోశారు. మండలి వారందరినీ తడిసిపోయిన వారి బట్టలు మార్చుకుని శుభ్రంగా తుడుచుకోమని బాబా అన్నారు. దగ్గరలో ఉన్న పొదల చాటుకెళ్లి దుస్తులు మార్చుకున్నారు. కాలినడక ప్రారంభించారు. రాత్రి 8:30 అంకలేశ్వర్ చేరుకున్నారు. అక్కడ రైల్వే స్టేషన్ ప్లాట్ఫామ్ పై పడుకున్నారు. మండలి వారికి కావలసినన్ని నీళ్లు త్రాగడానికి బాబా అనుమతించడంతో వారు బాగా నీళ్లు తాగి సేద తీర్చుకున్నారు. సూరత్ వెళ్ళడానికి తదుపరి రైలు తెల్లవారుజామున 4 గంటలకు ఉంది. అప్పటిదాకా అందరినీ విశ్రాంతి తీసుకోమని బాబా చెప్పారు. అయితే ప్రతి గంటకు ఒక్కరు చొప్పున రాత్రి కాపలా ఉండాలని ఆదేశించారు. అంకలేశ్వర్ వదిలి జూలై 4వ తేదీన ఉదయం 6 గంటలకు సూరత్ చేరారు. రైల్వే స్టేషన్ నుంచి గుర్రపు టాంగాల్లో పార్సీ ధర్మశాలకు వెళ్లారు. ఈ ధర్మశాల చాలా విశాలంగా ఉంది. భోజనాలయ్యాక అందరూ స్నానాలు చేశారు. నర్మదా నదిలోని బురదతో మురికి పట్టిన వారి బట్టల్ని అక్కడ ఉతుక్కున్నారు. ఆ రోజున పప్పు అన్నం 3 సార్లు తిన్నారు. జూలై 6వ తేదీన నవసారి వచ్చి తమని కలవమని బాబా రుస్తుంకు సూరత్ నుంచి తంతి పంపారు. జూలై 5వ తేదీన ఉదయాన్నే 3:15 నిద్రలేచి సూరత్ నుంచి 4 గంటలకు బయలుదేరారు. సామాన్లు అన్నింటినీ భుజాన వేసుకుని మెయిన్ రోడ్డుకు సమాంతరంగా ఉన్న రైలు పట్టాలపై నడక ప్రారంభించారు. సచిన్ అనే పట్టణాన్ని ఉదయం 9 గంటలకు చేరారు. అక్కడ ఒక రైల్వే కూలీ ఉండే పూరి గుడిసెకు దగ్గరలో అనగా ఆగగా గుస్తాద్జీ మండలి వారందరి కోసం పప్పు అన్నం వండి పెట్టాడు. అక్కడ 2 గంటలు విశ్రాంతి తీసుకున్న తర్వాత తిరిగి నడవడం ప్రారంభించారు. అక్కడక్కడ కొద్దిసేపు విశ్రాంతి తీసుకుంటూ సాయంత్రం 5:30 నవసారి చేరారు. సూరత్ నుంచి నవసారి దాకా సుమారు 24 మైళ్ళు నడిచిన తర్వాత మండలి వారందరూ అలసిపోయిన గతంలో మాదిరి కైరా ప్రాంతంలో లాగా విసుగు చెందలేదు. కైరాలో మండలిలోని ప్రతి ఒక్కరూ బాగా అలసిపోయారు, విసుగు చెందారు. బాబా మాత్రం చాలా ఆనందంగా ప్రశాంతంగా ఉన్నారు. అయితే నవసారిలో అందుకు వ్యతిరేకంగా బాబా నీరసంగా విసుగ్గా కనబడ్డారు. మండలి వారందరూ ఆనందంగా కేరింతలు కొడుతూ ఉన్నారు. నవసారిలో వారంతా జొరాస్ట్రియన్ మతస్థులు అధికంగా ఉండే సొరాబ్ గార్డెన్స్ ప్రాంతంలో ఉన్న పార్సీ ధర్మశాలలో బస చేశారు. బావిలో నుంచి నీరు తోడడానికి వెళ్ళినప్పుడు పార్సీ మహిళలు, పిల్లలు వీరిని గేలి చేశారు. మండలి సభ్యుల భోజనానికి కూర్చుని ఎప్పటిలాగే సాదా పప్పు అన్నం తింటుంటే ధర్మశాల మేనేజర్, సిబ్బంది ఇతరులు తెల్లముఖాలతో వీరికేసి చూశారు. ఎందుకంటే పార్సీలకు నిత్యం మాంసాహారం తినడం అలవాటు మరి. అనుకోకుండా ధర్మశాలకు ఒక కొత్త పార్సీ వ్యక్తి వచ్చి మెహర్ బాబా దర్శనం ఇప్పించమన్నాడు. అయితే తాను బాగా అలసిపోయినందువల్ల అతన్ని చూడలేనని ఏకాంతంగా ఉండదలిచినట్లు చెప్పిన బాబా అతని అభ్యర్థనను తిరస్కరిస్తూ కబురు పంపారు. అయినా కూడా ఆ వ్యక్తి వచ్చి బాబా దర్శనం కోసం పట్టుబట్టాడు. దాంతో గుస్తాద్జీ తన తరపున వెళ్ళి ఆ వచ్చిన వ్యక్తితో తన మాదిరిగా ప్రవర్తించమని బాబా ఆదేశించారు. ఆ పార్సీయుడు గతంలో ఎప్పుడూ బాబాను చూడలేదు కాబట్టి గుస్తాజీని చూస్తూనే ఎంతో భక్తితో నమస్కారాలు అర్పించాడు. ఎంతో గౌరవంగా గుస్తాజీకి రెండు చేతులు జోడించి నమస్కరించి సంతోషంగా అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. అనుకోని ఈ సంఘటన గుస్తాజీకి ఇటీవల తాను కన్న కలతో సరిపోలి ఉంది. దొంగలు, దారి దోపిడీదారుల ముఠా ఒకటి నవసారికి వచ్చి ధర్మశాలలో బస చేశారంటూ స్థానికులు జాగ్రత్తగా ఉండాలని ఈ మధ్యలో నవసారిలో హెచ్చరికలు, పుకారులు బాగా ప్రబలంగా వ్యాపించాయి. ఈ వదంతుల ద్వారా మెహర్ బాబా మండలి వారే దొంగల ముఠా చెందిన వారని కొందరు భావించారు. అహ్మద్ నగర్ నుంచి రుస్తుం వచ్చాడు. అతడు వచ్చిన కొద్ది క్షణాల్లోనే తక్షణం వెళ్ళి సొరాబ్ దేశాయిని పిలుచుకురమ్మనమని బాబా ఆదేశించారు. సొరాబ్ దేశాయి మంచి పండితుడు. ఆయన గుజరాతీ భాషలో రాయబడిన ఉపాసనీ మహారాజ్ జీవిత చరిత్రను ఎడిట్ చేస్తున్నాడు. రుస్తుం వెళ్ళిన కొద్ది క్షణాలకే చాలా మంది పోలీసులు అధికారులు వచ్చి మండలి వారిని ప్రశ్నించడం మొదలుపెట్టారు. పోలీస్ అధికారుల ప్రవర్తన దురుసుగా దుర్మదంతో భరింపలేనిదిగా ఉన్నప్పటికీ మండలి వారు మర్యాదగా, ఓపికగా వారి ప్రశ్నలన్నింటికీ జవాబు చెప్పారు. మండలిలోని ప్రతి ఒక్కరూ వారి గురించి, వారి ప్రయాణ వివరాల గురించి చెప్పారు. పోలీసులు ప్రతి వ్యక్తిని వివరంగా అనేక ప్రశ్నలు వేసి వారి సమాధానాలు అన్నింటినీ నమోదు చేసుకున్నారు. అయితే మండలి వారి ప్రత్యేక దుస్తులు చూసి పోలీసుల అనుమానం అధికమయ్యింది. అందులో ఒక పోలీస్ అధికారైతే ఏదో అనుమానిస్తూ సంబంధం లేని ప్రశ్నలతో ఉక్కిరి బిక్కిరి చేశాడు. బాబా రంజూని ఉద్దేశించి అదే మాదిరిగా సమాధానాలు ఇవ్వవలసిందిగా సంజ్ఞ చేశారు. దాంతో రంజు తన సమాధానాలు ఇచ్చే పద్ధతి మార్చడంతో పోలీస్ అధికారి ఆగ్రహంతో మిమ్మల్ని జైల్లో పడతాను, జాగ్రత్త అని హెచ్చరించారు. ఆ తర్వాత ధర్మశాల మేనేజర్ను ప్రశ్నించబోతే తమకేమీ తెలియదు అని అన్నాడు. ఇంతలో సొరాబ్ దేశాయ్ ఇంటి నుంచి రుస్తుం తిరిగి వచ్చాడు. రుస్తుం మంచి దుస్తుల్లో ఉన్నాడు. ధనవంతుడిలాగా కనబడుతున్నాడు. అంతర్లీనంగా అసహనాన్ని ధ్వనింపచేస్తూ పోలీసులు అడిగే ప్రశ్నలకు త్వర త్వరగా సమాధానాలిచ్చాడు. ఇది గమనించిన ఆ డిటెక్టివ్ పోలీస్ అధికారి డిటెక్టివ్ డిటెక్టివ్ పోలీస్ అధికారి చాలా ఇబ్బందిలో పడ్డాడు. అప్పుడే సొరాబ్ దేశాయ్ కూడా అక్కడకు వచ్చాడు. నవసారిలో మంచి పేరు ప్రఖ్యాతలతో పాటు సహజంగా పండితుడైన సొరాబ్ దేశాయిని చూసి పోలీసులు వెంటనే గుర్తుపట్టారు. సొరాబ్ దేశాయ్ ఆ పోలీస్ అధికారితో మాట్లాడుతూ, వీరందరూ మెహర్ బాబా శిష్యులు, నేను ఆయన దర్శనం కోసం ఇక్కడికి వచ్చాను, మీరెందుకు వారిని ఇబ్బంది పెడుతూ విసిగిస్తున్నారు అన్నాడు. సొరాబ్ దేశాయ్ లాంటి గొప్ప పండితుడు మెహర్ బాబా దర్శనం కోసం రావడం చూసి మెహర్ బాబా చాలా గొప్ప వ్యక్తిని పోలీసులు అధికారి కూడా భావించాడు. తనను క్షమించమని అడిగి మెహర్ బాబా దర్శనం కావాలన్నాడు. కానీ మెహర్ బాబా అందుకు నిరాకరించారు. ఆ తర్వాత పోలీసులందరూ అక్కడి నుంచి వెళ్ళిపోయారు. సొరాబ్ తనను కలిసినందుకు బాబా చాలా ఆనందించారు. దీనివల్ల బాబా సన్నిహితుల్లో సొరాబ్జీ కూడా ఒకరిని మండలి వారందరికీ తేట తెల్లమయ్యింది. తొలిసారిగా బాబాను చూస్తున్న సొరాబ్ ఆనందంతో గట్టిగా ఏడుస్తూ కన్నీరు కార్చాడు. బాబాతో ఈ మాదిరిగా సమావేశం అవడానికి ఎంతో కాలంగా ఆయన ఎదురు చూస్తున్నాడు. సొరాబ్ బాబాను తన ఇంటికి ఆహ్వానించాడు. అందుకు బాబా కూడా అంగీకరించారు. బాబా జూలై 6వ తేదీన గుస్తాద్జీ రుస్తుంతో కలిసి సొరాబ్ ఇంటికి వెళ్లారు. అంతకు ముందు రోజున ధర్మశాలకు వెళుతూ సొరాబ్ ఇంటి మీదుగా వెళ్లారు. ఆ సమయంలో సొరాబ్ ఇంటిలో ఉన్న ఆయన మేనకోడళ్ళు బాబాను చూసి పిల్లలను ఎత్తుకుపోయే అరబ్ అనుకుని భయపడ్డారు. బాబా ఆ పిల్లల్ని చూసి చిరునవ్వు నవ్వారు. దాంతో వారు మరింత భయకంపితులయ్యారు. ఆ పిల్లల్లో పెద్దదైన బాపాయి తన చిట్టి చెల్లెలతో ధైర్యం చెప్తూ, భయపడకు చెల్లాయి, మెహర్ బాబాను తలుచుకుంటే ఇలాంటి చెడ్డ మనుషులు దూరంగా పోతారు, మనల్ని ఏమీ చేయలేరు అని ధైర్యం చెప్పింది. అయితే సొరాబ్ కుటుంబ సభ్యులందరికీ మెహర్ బాబా గురించి బాగా తెలిసిన వారంతవరకు బాబాను దర్శించుకోలేదు. కాబట్టి మెహర్ బాబాను గుర్తుపట్టలేదు. మెహర్ బాబా సొరాబ్ ఇంటికి వెళ్ళినప్పుడు పిల్లలను ఎత్తుకుపోయే అరబ్గా ఇది వరలో అనుకున్న వ్యక్తి మెహర్ బాబా ఇద్దరు ఒక్కరే అని తెలిసి బాపాయి ఆశ్చర్యపోయింది. మెహర్ బాబా నిజంగా పేరు మోసిన దొంగే. దేవుడిని ప్రేమించే వారి హృదయాలను దొంగిలిస్తాడాయన. సొరాబ్ చాలా దయార్థ హృదయుడు, సౌమ్యుడు. తన కుటుంబాన్ని అమితంగా ప్రేమిస్తాడాయన. వితంతువైన తన సోదరి బైమాయి బాధ్యతను తానే స్వీకరించాడు. ఆమె కాళ్ళు విరిగి చాలా కాలంగా మంచంలోనే ఉండి లేచి నడవలేని స్థితిలో ఉంది. వైద్యులు కూడా ఆమెను పరీక్షించి ఇక ఎప్పటికీ నడవలేదని ధృవీకరించారు.
కానీ ఆమె బాబాను చూడగానే ఒక అద్భుతం జరిగింది. అకస్మాత్తుగా బాబాను కలుసుకోవడానికి బైమాయి లేచి వచ్చింది. ఆమె కళ్ళు చెమ్మగిల్లాయి. ఎన్నో సంవత్సరాల తర్వాత ఆమె లేచి నిలబడగలిగింది. ఆ క్షణంలో కారిన ఆ కన్నీళ్లే ఎన్నో ఏళ్లగా ఆమె పడుతున్న బాధను తుడిచివేశాయి. ఆ రోజు నుంచి ఆమె చిన్నగా నడవడం ప్రారంభించింది. జొరాతృష్ట చిత్రపటం సొరాబ్ ఇంటిలో చూసి బాబా ఇలా అన్నారు, జొరాస్టర్ సరిగ్గా ఇలాగే ఉంటాడు. నేనే ప్రవక్త జొరాస్టర్ను అని బాబా ప్రకటీకరించారు. ఆ మాటలు పలుకుతున్నప్పుడు బాబా యొక్క మధురమైన గళం సముద్రం లాంటి ఆయన దివ్యత్వం నుంచి వెలువడింది. సొరాబ్జీ కుటుంబం సభ్యుల హృదయాలు దివ్యానందంతో ఓలలాడాయి. ప్రేమ తరంగాలు మృదువుగా వారందరినీ ఆలింగనం చేసుకుంటున్నట్లు అనుభూతి పొందారు. సొరాబ్ దేశాయ్ ఇంట్లో దివ్య జ్యోతి దేదీప్యమానంగా వెలుగుతూ కుటుంబ సభ్యులందరినీ ఆ దివ్య కాంతిలో సుస్నాతుల్ని చేసింది. ఆయన ఇంట్లో ప్రతి ఒక్కరూ మెహరుని దివ్యత్వాన్ని మనసారా అనుభవించారు. మెహర్ బాబా దివ్యాకృతి వారి చూపుల్లో పూర్తిగా నిండిపోయి ప్రపంచాన్నే మర్చిపోయేటట్లు చేసింది. ఆ ఇంట్లో ప్రతి గదిలోకి బాబా అడిగిడి తన పాద స్పర్శతో పవిత్రం చేశారు. ఆ రోజు సొరాబ్జీ గృహంలో మెహరుని ప్రేమమయ వాతావరణం ఎంతగా ప్రగాఢంగా ఉందంటే, అదే సమయంలో ఆ గృహంలో ఉన్న ఒక ఛాందస జొరాస్ట్రియన్ పురోహితుడు కూడా మెహర్ బాబాను దైవీ ప్రేమ మత్తులో మునిగి ఆయనకు నిజమైన ప్రేమికుడుగా మారిపోయాడు. మెహరుని దివ్య ప్రేమాగ్నిలో సొరాబ్జీ దహించబడ్డాడు. ఈ అగ్ని జొరాతృష్ట అగ్ని ఒక్కటే అని అతడు గుర్తించాడు. దేశాయ్ కుటుంబ సభ్యుల హృదయాలను మెహర్ బాబా దోచుకున్నారు. ఆ తర్వాత ధర్మశాలకు తిరిగి వెళ్లారు. బాబా ముందుగా తలపెట్టిన పాదయాత్రను విరమించి నాసిక్ వెళ్ళి అక్కడ 3 నెలలు బస చెయ్యాలని నిర్ణయించారు. ఆ నిర్ణయం మండలి వారందరినీ మరోమారు ఆశ్చర్యపరిచింది. నాసిక్లోనున్న తన బంధువుల ఇంట్లో బస చేసేందుకు గాను తగిన అనుమతి పొందేందుకోసం గుస్తాద్జీ ఆ బంధువు ఉంటున్న అంధేరికి ముందుగా వెళ్ళాడు. ఆ బంధువును ఒప్పించేందుకు గాను గుస్తాజీతో పాటు రుస్తుం కూడా వెళ్ళాడు.
నవసారి చేరాక బాబా తలపెట్టిన ఈ పాదయాత్ర ఇలా అకస్మాత్తుగా ఆగిపోయింది. గత 5 రోజుల్లో 65 మైళ్ళు నడిచారు. సాయంత్రం భోజనాలు పూర్తయ్యాక రాత్రి 8 గంటల ప్రాంతంలో రైల్వే స్టేషన్ కు వెళ్లారు. అక్కడ రైల్వే స్టేషన్ లో దేశాయ్ కుటుంబ సభ్యులు, స్నేహితులు, ఇతర పరిచయస్తులు ఉన్నారు. రైలు కోసం ఎదురు చూస్తుంటే బాబా ప్రక్కనే సొరాబ్ కూర్చున్నాడు. అనేక ఆధ్యాత్మిక విషయాల గురించి బాబా సొరాబ్ దేశాయ్తో ఎంతోసేపు మధురంగా సంభాషించారు. సొరాబ్ కుటుంబ సభ్యులంతా ఎంతో ఆనందంగా ఉన్నారు. ఎంతో కాలంగా బాబా గురించి వినడం తప్పిస్తే ఆయన దర్శన భాగ్యం లభించలేదు. అలాంటిది ఆయన సాన్నిహిత్యంలో సమయం గడిపినందుకు వారెంతో సంతోషించారు. ఆ తర్వాత బాబా మండలి వారందరూ రాత్రి 11 గంటల సమయంలో రైలులో నాసిక్కు బయలుదేరారు. దీపపు పురుగులను వదిలి దీపం అదృశ్యమైంది. వారందరూ జ్యోతి స్వరూపుడైన ఆయన కోసమే వచ్చారు. కానీ వారందరూ తమను తాము దీపపు పురుగులుగా గుర్తించగానే కాంతి అదృశ్యమయ్యింది. అయితే కాంతి లేకుండా దీపపు పురుగులు ఎలా ఉండగలుగుతాయి? ప్రస్తుతం జీవితం ఒక నిరంతర అన్వేషణగా మారిపోయింది. ఏ శాశ్వత జ్యోతి నుండి తాను బయలుదేరాడో దానిని వెతకడానికి జీవితమే ఒక అన్వేషణగా మారిపోయింది. ఆ రోజు రాత్రంతా రైలు ప్రయాణం చేసి ఆ మర్నాడు జూలై 7వ తేదీన ఉదయం 5:30 బాబా మండలి వారందరూ ముంబైకి సమీపంలో దాదర్ స్టేషన్ కు చేరారు. గుస్తాద్జీ బర్జర్పి దహివాలా దాదర్ రైల్వే స్టేషన్ లో బాబా మండలి రాక కోసం ఎదురు చూస్తున్నారు. ఉదయం 7:25 నాసిక్ వెళ్లే రైలు వేరే స్టేషన్లో ఉంది. అందరూ కలిసి వెంటనే ఆ రైలు అందుకునేందుకు ఆ స్టేషన్ కు బయలుదేరారు. ముంబైకి బాబా వస్తున్నారన్న వార్త బాబా శిష్యులందరికీ తెలిసిపోయింది. బర్జర్తో పాటు నావల్, దీనా తలాతి, హోర్ ముషాజే, రూపామాయి, కరాని, చార్నీ రోడ్లో ఉన్న బాబా ప్రేమికులు అందరూ దాదర్ స్టేషన్ కు వచ్చారు. మండలి సభ్యులు రైల్లో తినడం కోసం అన్నం, పప్పును బర్జర్ తీసుకొచ్చాడు. బాబా ప్రతి వ్యక్తిని ప్రేమతో పలకరించారు. మాసాజీ కూడా రైలు స్టేషన్లో బాబాను కలిసి నాసిక్లో ఉండటానికి వారితో పాటు బయలుదేరాడు. అనారోగ్యం కుదుటపడిన పెండు క్వెట్టా బయలుదేరాడు. రైలు ప్రయాణంలో మండలి వారందరికీ బాబా స్వయంగా భోజనం వడ్డించారు. బాబా చాలా నెలలుగా ద్రవ పదార్థాలతో సాగిస్తున్న ఉపవాసం విడనాడకుండా రైల్లో కాఫీ మాత్రమే త్రాగారు. ఆ రైలు బోగీలోని ఉన్న ఒక పార్సీ వ్యక్తి బాబా కేసి తదేకంగా చూస్తున్నాడు. బాబా అందం చూసి ముగ్ధుడై చివరకు బాబా పాదాలపై పడి పాదాభివందనం చేశాడు. ఆ తర్వాత ప్రేమతో అతన్ని బాబా ఆలింగనం చేసుకుని అతడి గురించి అడిగి తెలుసుకున్నారు. వారందరూ నాసిక్ మధ్యాహ్నం 2:45 చేరారు. అక్కడ బాబాకు స్వాగతం పలకడానికి సయ్యద్ సాహెబ్ వేచి ఉన్నాడు. నోమన్ భాయి బంగ్లాకు టాంగాలో వెళ్ళారు. బాబా మండలి వారు అక్కడ బస చేయాలని నిర్ణయించారు. ఈ బంగ్లా రైలు స్టేషన్కు 6 మైళ్ళ దూరంలో ఉంది. ప్రశాంత వాతావరణంలో మంచి గాలి వెలుతురుతో ఎంతో విశాలంగా ఉంది. కస్బాపేట కళ్ళు దుకాణం నడిపే రోజుల నుండి నోమన్ భాయి బాబా యొక్క అనుచరుడుగా ఉన్నాడు. సయ్యద్ సాహెబ్ పప్పు అన్నంతో పాటు ఆకుకూరను వెంట తీసుకొచ్చాడు. కానీ బాబా ఆ ఆకుకూర వంటకాన్ని తినకుండా తిప్పి పంపేశారు. పప్పు అన్నం తప్పితే మండలి సభ్యులు ఏమీ తినకూడదన్న నియమం వల్ల బాబా ఆ వంటకాన్ని తిరస్కరించారు. ఏది ఏమైనా భోజనం రుచిగా ఉంది. చాలా రోజుల తర్వాత మసాలాతో రుచిగా చేసిన పప్పుతో మండలి వారు తృప్తిగా ఆ రోజు భోజనం చేశారు. బాబా జూలై 8వ తేదీన గుస్తాద్జీ, మున్షి, బెహరంజీలతో కలిసి నాసిక్లో ఉండటానికి మంచి వసతి కోసం వెతికారు. నాసిక్లోని గంగాపూర్ ప్రాంతంలో నదీ తీరాన ఉన్న ఒక ప్రదేశాన్ని ఎంపిక చేసుకున్నారు. తర్వాతి కార్యక్రమాన్ని గూర్చి వివరించేందుకు నోమన్ భాయి బంగ్లాకు తిరిగి వచ్చారు. అయితే 2 గంటల లోపే నాసిక్లో ఉండాలన్న తన నిర్ణయాన్ని బాబా మార్చివేసి, అందుకు కారణం పిల్లలను దొంగిలించే మాయగాళ్లు, దారిదోపిడీదారులు ఈ ప్రాంతంలో ఉంటున్నారని నేను విన్నాను. అలాంటి ప్రదేశంలో ఉండాలనుకోవడం మంచిది కాదు అని పేర్కొన్నారు. మరెక్కడికి ప్రయాణం చేయాలి అని చర్చించారు. ఎంతోసేపు సుదీర్ఘ చర్చల అనంతరం ఆ మర్నాడే జూలై 9వ తేదీన మెహ్రాబాద్ కు తిరిగి వెళ్ళాలని నిర్ణయించారు.
ఉదయం 4:30 నుంచి అజీజ్ అహ్మద్ నాసిక్ స్టేషన్ కు తన కారులో 3-4 సార్లు అటూ ఇటూ తిరిగి బాబాను, మండలి వారిని మరియు వారి సామాన్లను చేరవేశాడు. ఉదయం 7:30 నాసిక్ లో బయలుదేరి 3 గంటల తర్వాత మన్మడ్ స్టేషన్ కు చేరారు. రైల్వే ప్లాట్ఫామ్ పైనే మాసాజీ పప్పు అన్నం వండాడు. ఆ తర్వాత మధ్యాహ్నం 12:15 డోంట్ కు వెళ్లే ప్యాసింజర్ రైల్లో బయలుదేరి సాయంత్రం 5:30 అహ్మద్ నగర్ చేరారు. మండలి వారందరూ వారి సామాన్లు మళ్ళీ భుజాలకు వేసుకుని మెహ్రాబాద్ కు 5 మైళ్ళు నడుచుకుంటూ బయలుదేరారు. జూలై 9న చాలా పవిత్రమైన రోజని చెప్పాలి. ఎందుచేతనంటే గత 6 మాసాలుగా ద్రవ పదార్థాలు మాత్రమే త్రాగుతూ ఉపవాసం ఉంటున్న మెహర్ బాబా ఆ రోజు రాత్రి మండలి వారితో పాటు భోజనం చేసి ఉపవాసాన్ని విరమించారు. ఆ రోజు రాత్రి బాబా కొద్దిగా అన్నం పప్పు తిన్నారు. ఆ మర్నాడు పోస్టాఫీస్ భవనంలో ఉండేందుకు ప్రయత్నాలు కొనసాగాయి. స్లాషన్ మాసాజీ పాద్రి అహ్మద్ నగర్ వెళ్ళి రిపేర్లు చేయడానికి అవసరమైన సామాన్లు కొని తెచ్చారు. క్వెట్టా వెళ్తూ కస్రు క్వార్టర్స్ లో ఉంచిన తమ ట్రంకు పెట్టెల్ని మెహ్రాబాద్ కు తీసుకువచ్చారు. బైదుల్ నెర్వస్ పోస్టాఫీస్ పైకప్పుకు ఊడిపోయిన పెంకులు తిరిగి అమర్చారు. కిటికీ తలుపులకు అద్దాలు ఏర్పాటు చేశారు. ఇంతలో మధ్యాహ్న భోజనం తయారయ్యింది. ముందుగా బాబా కొద్దిగా పప్పు అన్నం తిని రుచి చూచి అందరికీ వడ్డించారు. ఆ రోజు మధ్యాహ్నం జై బాబా. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. అవతార్ మెహర్ బాబా కీ జై. ఈ అవకాశం ఇచ్చిన బాబాకి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియచేసుకుంటున్నాను. మీ అందరికీ కూడా నా హృదయపూర్వక జై బాబాలు. అవతార్ మెహర్ బాబా కీ జై.